Welcome back to Andhra vinnu vlogs. Hi hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఈరోజు అయితే నేను సౌదీ అరేబియాలో ఉన్న ఇప్పుడు కమలాకాయలు షాపింగ్కి అయితే వచ్చాను. ఇక్కడ orange fruits అయితే ఇక్కడ శీతాకాలం వచ్చిన వెంటనే ఇక్కడ చాలా ఎక్కువగా తింటారు. మా కఫిల్ వాళ్ళు అయితే ఇంకా కట్టులు కట్టులను అయితే తీసుకొస్తారండి. అంటే ఇందులో ఇక్కడ మనం ఇంటి దగ్గర బస్తాకాయలు అంటాం కదా, ఆ టైపు ప్లస్ ఇంకా మన కమలాకాయలు ఉంటాయి కదా, orange fruits అవి. ఇక్కడ చూడొచ్చు మీరు డెకరేట్ ఎలా చేశారనేది. అయితే దీనివల్ల ఈ ఫ్రూట్స్ వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి తీసుకుంటే ఇక్కడ లెమన్ కూడా పెట్టారు. సారీ, లెమన్ కూడా నేను వీడియో షూట్ చేశాను. అయితే సి విటమిన్ కూడా చాలా ఉంటుంది ఫ్రూట్స్లోను. అయితే శీతాకాలం అనేది ఎక్కువగా తింటారు. ఇక్కడ ఎక్కువగా షాపింగ్ అంటూ లోడు వస్తాయి అన్నమాట, ఎక్కువ లోడ్లు వస్తాయి ఇక్కడికి. చర్మ ఆరోగ్యాన్ని పెంచుతాయి. నెక్స్ట్ కిడ్నీలో రాళ్ళు కూడా రాకుండా ఇవి నిరోధిస్తాయి. నెక్స్ట్ మన కళ్ళకు కూడా చాలా మంచిది అంటండి ఇది. వీటి రేటు కూడా కిలో వచ్చి 20 రియల్స్ పడుతుంది. 20 రియల్స్ అంటే మన ఇండియన్ మనీ చూసుకుంటే దగ్గర దగ్గర 250, 250, 300 అలా ఉంది. నేనైతే 2 కట్టులను అయితే ఇక్కడ తీసుకొని అవి కాటాయించేసి మన అరబీలో పట్టించేసి పంపించేసాను కారులోకి. అయితే ఇక్కడ బాగున్నాయి కదా అని చెప్పి నేను వీడియో షూట్ చేయడం అయితే జరుగుతుంది. చూసారు కదా ఇక్కడ డెకరేట్ చేయడం కూడా ఎంత బాగా చేశారో చూడండి మీరు. మన ఇండియాలో అయితే ఈ ఫ్రూట్ ఇప్పుడు శీతాకాలం తినాలంటే మన వాళ్ళు అసలు ఈ టైంలో అయితే రొంప పడుతుంది అలా ఇలా అని చెప్పి మన వాళ్ళు తగ్గించి తింటారు. ఇక్కడైతే saudi arabia వాళ్ళు అయితే వీళ్ళు గట్టిగా ఉండడానికి, వీళ్ళు గుండెపోటు కూడా, గుండె వ్యాధులకు కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ చర్మ సౌందర్యానికి కూడా చాలా ఉపయోగపడతాయి అంటండి ఇవి. వీటి గురించి చెప్తుంటే ఓరి అమ్మ ఎంత ఉందంటారా బాబు కమలాకాయ గురించి అని నేను అనుకున్నా. సో ఈ వీడియో చూసేవాళ్ళు కూడా ఎక్కువగా అన్సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూస్తున్నారు. మీరు వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్, అండ్ సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? మీరు చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది అండ్ వ్యూస్ కూడా పెరుగుతాయి. మీరు కంపల్సరీగా చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఓకే గైస్, వీడియో ఇంకా చెప్పేకొలది ఇంకా లాంగ్ ఎందుకని చెప్పి నేను షార్ట్ కట్లో తెమిల్చేసాను.